ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి వైఎస్ఆర్సీపీ మద్దతు తెలపడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ Manickam Tagore తీవ్ర స్థాయిలో స్పందించారు. వైఎస్ జగన్ సిబిఐ కేసుల భయంతోనే ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు తెలిపారని ఆయన ఆరోపించారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలకు విరుద్ధమని, వ్యక్తిగత లాభాల కోసం జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారని ఠాగూర్ మండిపడ్డారు. ట్విట్టర్ వేదికగా చేసిన వ్యాఖ్యలు చరిత్ర జగన్ మోసాన్ని మర్చిపోదు. ఆర్ఎస్ఎస్ మద్దతు ఉన్న అభ్యర్థికి మద్దతు ఇచ్చిన కారణం జగన్ పై ఉన్న సిబిఐ కేసులు భయం మాత్రమే. ఇది వ్యూహం కాదు, లొంగిపోవడమే. మోదీ బాబుల ఒత్తిడికి తలొగ్గి ప్రజాస్వామ్యం శక్తులకు అండగా నిలబడకుండా జగన్ వెనుకడుగు వేశారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసి వ్యక్తిగత ప్రయోజనాల కోసం మాత్రమే ఆయన ఇలా చేశారు. ఆంధ్రప్రదేశ్ ధైర్యంగా నిలబడాలని కోరుకుంది, కానీ జగన్ పిరికితనాన్ని ఎంచుకున్నారు. ఢిల్లీకి భయపడితేనే ప్రజలకు ద్రోహం చేసినట్టే అంటూ ఠాగూర్ ఘాటుగా విమర్శించారు. జగన్ ఎంపీలు మాక్ పోలింగ్ చేసి ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్కు ఓటు వేయాలని జగన్ చెప్పారని, వారిలో కొందరు ఈ విషయాన్ని తమకు తెలియజేశారని కూడా ఆయన పేర్కొన్నారు. మరోవైపు ఉపరాష్ట్రపతి ఎన్నికల పోలింగ్ పార్లమెంటు నూతన భవనంలోని ఎఫ్ వన్ జీరో వన్ వసదాలో ఉదయం పది గంటలకు ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఎన్డీఏ తరపున సిపి రాధాకృష్ణన్, ఇండియా కూటమి తరపున జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పోటీలో ఉన్నారు. సాయంత్రం ఆరు గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభమవగా రాత్రికి ఫలితాలు ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీ సహా పలువురు నేతలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దేశవ్యాప్తంగా ఈ ఎన్నికల ఫలితాల కోసం అందరూ ఎదురు చూస్తున్నారు.